దివ్యాంగులకు చలనం పరికరాలు అందించే గుర్తింపు శిబిరానికి విశేష స్పందన లభించింది. కాకినాడ జిల్లా పెద్దాపురం అంబేద్కర్ భవనంలో దివ్యాంగుల గుర్తింపు శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి పాల్గొన్నారు. అనంతరం విభిన్న ప్రతిభావంతులను ఉద్దేశించి ప్రసంగించారు.
మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు కనుక మరి లైన్లో ఉండి అందరూ కూడా ఎవరు మిస్ అవ్వకుండా మీ మీ ఉద్దేశాలన్నీ కూడా చెప్పండి. ఎందుకంటే మీ సమాజంలో మీరందరూ కూడా వికలాంగులుగా ఉండటం చాలా బాధాకరం. మరి అయినా సరే ప్రభుత్వ బాధ్యత మీరందరికీ కూడా ఏదో సదుపాయం కల్పించాలి, పెన్షన్ కల్పించాలి, అలాగే ఏమి కావాలో వస్తువులు కల్పించాలని చెప్పి ఉద్దేశించి ప్రభుత్వం పెట్టింది. మీరందరూ కూడా పెన్షన్ విషయానికి ఇక్కడ రాదు, తర్వాత విషయాలు ఇక్కడికి వస్తాయి. పెన్షన్లో కూడా సదర్ క్యాంపులో మరి అక్కడ సర్టిఫికేట్ తెచ్చుకున్న వాళ్ళందరికీ కూడా మరి వికలాంగుల పెన్షన్ కూడా వస్తుంది. చంద్రబాబు నాయుడు 4,000 6,000 కూడా పెంచడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మీరందరూ కూడా రికార్డ్.